అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇగో మేము మా ఇంట్లో సంక్రాంతి స్పెషల్ సకినాలు చేస్తున్నాం. ముందుగా గౌరమ్మని పూజించుకొని గౌరమ్మకు బొట్టు పెట్టుకొని ఇట్లా స్టార్ట్ చేస్తారు సకినాలు వేయడం. తెలంగాణలో సకినాలు అంటే చాలా ఫేమస్. ఇక సంక్రాంతి పండుగ అంటే సకినాలతోనే స్టార్ట్ చేస్తారు. ఇక సకినాల సంబరాలు స్టార్ట్ అయినాయి అన్నమాట. మా ఇంట్లో కూడా ఇక మేము కూడా స్టార్ట్ చేసినాం. ఇక మొట్టమొదట నేను ఈ ఫస్ట్ టైం నేను సకినాలు పోయడం, ఇంకా గౌరమ్మని పెట్టి దాని చుట్టూగా పోసాను. కొంచెం మిస్టేక్ అయింది, కానీ ఫస్ట్ సకినం అని దాన్ని తీయలేకపోయినా. సో ఇంకా స్టార్ట్ ఇంకా ఇప్పటి నుంచి వెళ్ళి సకినాలు చేస్తూనే ఉంటారు, పిండి వంటలు చేస్తూనే ఉంటారు. దాదాపు 50కి కన్నా ఎక్కువ సకినాలు పోసిన నేను. ఇంకా మేము ఇదంతా ప్రిపేర్ చేసేసరికి 11, 12 అయింది నైట్ పడుకునేసరికి. ఇక ఇట్లా సకినాలు చేసుకొని మొత్తం నేను ఈ సకినాలు చుట్టాలన్నమాట. ఒక్కటి కూడా మిస్టేక్ కాకుండా చాలా నీట్గా సకినాలు చుట్టాలి. ఫస్ట్ టైం మిస్టేక్ అయింది కదా, మిగతా ఎవ్వి కూడా మిస్ కాకుండా మంచిగా సకినాలు చుట్టిన. తర్వాత ఇగో ఇట్లా ఇవన్నీ సకినాలు ఇక లాస్ట్కి వచ్చానమాట. ఇంకా లాస్ట్ పిండి అన్నట్టు ఇది. ఇంకా ఇవి కూడా వేసేసినామంటే మన సకినాలు చేసుడు కంప్లీట్ అయినట్టు. ఇవి కొద్దిసేపటి దాకా ఆరాలి. ఆరిన తర్వాత నూనెలో వేసుకోవాలన్నమాట. ఇంకా నూనెలో వేసి వేగిన తర్వాత వాటిని ఒక డబ్బాలో అమర్చుకొని దాదాపు ఒక ఎక్కువగా ఉంటే కొన్ని డేస్ వరకు తినొచ్చు. అట్లా ఇంకా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటాయి, మంచి టేస్ట్గా ఉంటాయి. ఇంకా చింతకాయ పచ్చడిలో సకినాలు పెట్టుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టం. తెలంగాణ వాళ్ళల్లో చాలా వరకు చింతకాయ సకినాలు తింటారు. ఇంకా సకినాలు మొత్తం చుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూసిరా దాదాపు ఎన్ని సకినాలు. ఇవన్నీ నేనే చుట్టిన. ఫస్ట్ టైం నేను ఈ సకినాలు చేయడం. ఇలా చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సంక్రాంతికి నేనే స్పెషల్ సకినాలు చేసిన. కానీ ఇంకా మా అమ్మ కూడా నన్ను చాలా మెచ్చుకున్నది. ఇట్లా ఆరిపోయిన తర్వాత ప్లేట్లోకి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇట్లా ఒక్కొక్కటిగా మెల్లిగా తీయాలి, లేదంటే ఇచ్చుకపోతాయి అన్నమాట. ఇది తర్వాత నూనె వేడి అయిన తర్వాత ఈ సకినాలని అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని ఇట్లా గోలిన తర్వాత మెల్లిగా ఒక్కొక్కటి తీసి ఒక జల్లి లాంటి దాంట్లో అవన్నీ వేసుకోవాలి. జల్లిలో మొత్తం ఈ సకినాలన్నీ ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇట్లా నూనె మొత్తం బయటికి కారి వెళ్ళిపోయిన తర్వాత ఒక డబ్బాలో కానీ లేదా పెద్ద బేషన్ తట్టలో కానీ అట్లా వేసుకొని ఇంకా యమ్మీ యమ్మీ ఇంకా మంచిగా ఇట్లా తినాలన్నమాట. ఇంకా చాయ్లో సకినాలు అయితే కిరాకుగా ఉంటాయి. ఇక నాకైతే చాయ్ సకినాలు అంటే చాలా ఇష్టం. ఇదివరకు కూడా ఒక చిన్న వీడియో కూడా పెట్టిన చాయ్లో సకినాలని. Anyway, happy సంక్రాంతి.